దయచేసి గమనించండి, ఈ భూమి మీద మనిషి సజీవంగా ఉన్నంత కాలం ఏదో ఒక సమస్య అతని చుట్టూ తాండవిస్తూనే ఉంటుంది, అతని చుట్టూ ప్రదర్శనలు చేస్తూనే ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు దాన్ని నువ్వు ఎదుర్కోవాలి, సమస్య వచ్చినప్పుడు దాన్ని నువ్వు జయించాలి, సమస్య వచ్చినప్పుడు దాన్ని నువ్వు పరిష్కరించుకోగలగాలి, సమస్య వచ్చినప్పుడు దానికి కారణం ఏమిటో తెలుసుకోగలగాలి. అంతేగాని సమస్య వచ్చింది అని చెప్పి నువ్వు ఉన్న స్థలంలో నుంచి ఎక్కడికైనా పారిపోయినట్లయితే ఆ సమస్య నీతో పాటు వస్తుంది. చాలా సందర్భాల్లో మనుషులు సమస్యలకు కారణం ఏమిటో గ్రహించకుండా, సమస్యలను ఎదుర్కోకుండా, సమస్యను జయించకుండా పరుగులు తీస్తూ ఉంటారు. నువ్వు స్థానభ్రంశం చెందినంత మాత్రాన, నువ్వు ప్లేసులు మార్చినంత మాత్రాన, నువ్వు ఉద్యోగాలు మార్చినంత మాత్రాన, నువ్వు షటర్లు షాపులు మార్చినంత మాత్రాన, నీ ఇల్లు మార్చినంత మాత్రాన నీ సమస్య నిన్ను విడిచిపెట్టదు. తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ సమస్య కారణం ఏమిటి? దేవునికి దూరమైనంత మాత్రాన నీ సమస్య నిన్ను విడిచిపెట్టదు. పైపెచ్చు ఆ సమస్య ఇంకా ఎక్కువైపోతుంది. యోబు జీవితంలో భయంకరమైన సమస్య వచ్చింది. ఆ సమస్యకు కారణం అర్థం కావట్లా. తాను బహునీతిమంతుడు, యథార్థవంతుడు, ప్రతి దినము ఉదయమునే లేచి దేవునికి బలులు అర్పించిన వాడు. హఠాత్తుగా తనకున్న ఆస్తంతా కోల్పోయాడు, తనకున్నటువంటి భవనాలు కోల్పోయాడు, తనకున్నటువంటి పశువులను కోల్పోయాడు, పైపెచ్చు తనకున్న బిడ్డలను కోల్పోయాడు, చివరికి తనకున్న ఆరోగ్యము కోల్పోయాడు. తనకున్న దుస్థితిని చూసి ఆదరించవలసిన భార్య వచ్చి, ఇంకా నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావేమిటి, ఆ దేవుణ్ణి ద్వేషించి చావో అని చెప్పి ఒక చావు సలహా ఇచ్చింది. ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం చేశానని చెప్పి జరుగుతుంది. తను ఎంతగా పరిశీలించుకున్నా ప్రశ్నించుకున్నా తనకు జవాబు దొరకలా. ఒక సందర్భంలో అడుగుతాడు, దేవా నా పాపములెన్ని, నా అతిక్రమములేమిటి, నీకు నాకు మధ్య ఉన్నటువంటి లోపాలు ఏమిటి నాకు తెలియచేయి, నేను సరిచేసుకుంటా అని తన హృదయాన్ని కూడా పరిశీలించుకున్నాడు. ఎంత హృదయాన్ని పరిశీలించుకున్నా పరిశోధించుకున్నా తనకు జవాబు దొరకలేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి నమ్మానే, ఇన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి ఆశ్రయించానే, ఆయన ఆశించినట్టుగా జీవించానే, నా బిడ్డలను భద్రపరుచుకున్నానే, నిస్వార్థంగా జీవించానే, యథార్థంగా జీవించానే. యోబు గ్రంథాన్ని మీరు చదివినట్లయితే మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు ఏమని తెలుసా? భూమి మీద ఉన్న వారిలో యోబు వంటి యథార్థవంతుడు మరొకడు లేడు. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అంత అద్భుతమైనటువంటి యథార్థవంతుడు, నీతిమంతుడు భూమి మీద మరొకరు లేరని చెప్పి దేవుడే సాక్ష్యం ఇచ్చినందుకు, సాక్ష్యం ఇస్తే ఎందుకు వచ్చింది కష్టం, ఎందుకు వచ్చింది సమస్య, ఏం చేయాలి ఇప్పుడు? పారిపోవాలా దేవుని దగ్గర నుంచి? ఏం దేవుడు మాయిదారు దేవుడు, నేను చేసిన ప్రార్థనలన్నీ ఏమైపోయినాయి, నేను నమ్మిన నమ్మకం అంతా ఏమైపోయింది? ఇంతగా నమ్మితే, ఇంతగా ప్రార్థిస్తే, ఇంతగా కానుకిస్తే ఈరోజు నాకు ఈ కష్టాన్ని, ఈ సమస్యను ఎందుకు దేవుడు తీసుకొచ్చాడు? వెళ్ళిపోతానని చెప్పి ఒకవేళ యోబు అనుకున్నట్లయితే ఎలీమెలెకు వలె అతని జీవితం చాలా దారుణంగా ఉండేది. కానీ యోబు ఒక తీర్మానం తీసుకున్నాడు. ఏ తీర్మానం తీసుకున్నాడు తెలుసా మీకు? యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనం. సమస్య వచ్చినప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి? యోబు తీసుకున్న నిర్ణయం చూద్దాం రండి. అంటున్నాడు యోబు 13వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను. ఇదిగో ఆయన నన్ను, ఏమిటట? ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటాను. నన్ను చంపేసినా సరే నేను మాత్రం నా దేవుణ్ణి విడిచిపెట్టను. ఆయన పట్ల నాకున్న విశ్వాసాన్ని వదిలిపెట్టను. ఇది ఆత్మీయత అంటే. ఇది ఒక నీతిమంతుడు తీసుకునేటటువంటి నిర్ణయం. ఈరోజు సమస్య గుండా వెళ్తున్నావా? అయితే నీ నిర్ణయము దేవునికి అనుకూలంగా ఉండాలి, నీకు క్షేమకరంగా ఉండాలి. అంతేగాని ఆ నిర్ణయము నీకు అపాయం తీసుకురాకూడదు. ఆ నిర్ణయము నిన్ను దేవునికి దూరము చేయకూడదు. నువ్వు పరీక్ష గుండా వెళుతున్నప్పుడు ఆ పరీక్షను ఎదుర్కోవాలి. ఉదాహరణకు పరీక్షలు రాబోతున్నాయి, అప్పుడు మీ పిల్లలు ఏం చేస్తారు? పరీక్ష కోసం సిద్ధం చేస్తారా? పరీక్షలు రాయకుండా గిమ్మిక్కులు చేస్తారా? ఏం చేస్తారు తల్లులు మీరు? ఏం చేస్తారు తండ్రులు? మీ పిల్లలకి పరీక్షలు అంటే ఇష్టం అంటారా? ఏ పిల్లలకి పరీక్షలు అంటే ఇష్టం చెప్పండి? సాధారణంగా పిల్లలకి పరీక్షలు అంటే ఇష్టం ఉండదు. కానీ తల్లిగా తండ్రిగా నువ్వేం చేస్తావు? ఆ పరీక్షల కోసం నీ బిడ్డలను సిద్ధపరుస్తావు. పరీక్షలు రాయాలి అని ఆశిస్తావు, పరీక్షలు పాస్ కావాలి అని ఆశిస్తావు. ఇప్పుడు మీ పిల్లవాడు పరీక్షను ఎదుర్కోకుండా, పరీక్ష రాయకుండా స్కూలుకు దూరం అయిపోతున్నాడు అనుకోండి, క్లాసుకు దూరం అయిపోతున్నాడు అనుకోండి, కాలేజీకి దూరం అయిపోతున్నాడు అనుకోండి, అడుగుతున్నాను, అతను జీవితంలో పైకి వస్తాడంటారా? 10th క్లాస్లో పాస్ అయితే కాలేజీకి వెళ్తాం, ఇంటర్మీడియట్ పాస్ అయితే డిగ్రీకి వెళ్తాం, డిగ్రీ పాస్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళొచ్చు, పీజీకి వెళ్తాం. అనగా పరీక్షలు సహజంగా ఒక మనిషిని ఏం చేస్తాయి అంటే ప్రమోట్ చేస్తాయి, నిన్ను ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి నడిపిస్తాయి. పరీక్షలకు భయపడితే ఎలా? ఎవరు పరీక్షలకు భయపడతారో తెలుసా? చదువు సంధ్య లేనివాడు. ఎవరు సమస్యలకు భయపడతారో తెలుసా? ఆత్మీయత లేనివారు, దేవునితో కనెక్షన్ లేనివారు. యోబు అంటున్నాడు, యోబు తప్పు చేయకపోయినా ఒక సమస్య గుండా వెళుతున్నప్పుడు యోబు అంటున్నాడు, నా ప్రాణమైనా పోగొట్టుకుంటాను కానీ నా దేవుని మాత్రం పోగొట్టుకునే ప్రయత్నం నేను చేయను. ఒకవేళ నాకు కారణం అర్థం కావటల్లా, రోగంతో అల్లాడిపోతున్నా, నా దేవుడు నన్ను చంపేసినా సరే నేను మాత్రం ఆయన విడిచిపెట్టి ఉండలేను, బతికే ప్రయత్నము చేయను. ఎందుకని? దేవుడు లేకుండా ఆరోగ్యంతో బ్రతకడం కంటే దేవుణ్ణి కలిగి అనారోగ్యంతో ముందుకు సాగటమే నాకు క్షేమము.
ఇది నీతిమంతుడైన యోబు యొక్క ఆలోచన. దేవుడు లేకుండా నువ్వు ధనముతోనూ, దేవుడు లేకుండా నువ్వు ఉద్యోగంతోనూ, దేవుడు లేకుండా నువ్వు ఆస్తిపాస్తులతోనూ బ్రతకడం కంటే దేవుడుని కలిగి ఒక గుడిసెలో ఒక పూట భోజనం చేస్తూ బ్రతకడంలోనే సంతోషం ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.